అలాగే, ఓకే. అలాగే, ఓకే.
అందరికీ ఇప్పుడు అందరు సార్, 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 అందరు మన వాళ్ళందరికీ చప్పట్లు కొట్టి
ఎంతమంది మొబిలైజ్ చేస్తావు?
నేను 30-40 వేల మందిని మొబిలైజ్ చేస్తా సార్.
సరే,
40,000 తక్కువ లేకుండా చేస్తా. మీరు సీఎం గారిని మీరు వచ్చే బాధ్యత మీరు సార్, ఇక నాకు తెలియదు.
అది నేను తీసుకుంటే Okay.
Right sir.
అయితే 10 నుంచి 15 రోజుల లోపల ఒక మంచి రోజు చూడు.
Sir sir okay sir.
అంటే ఏడ పెడదాం? తాటిమాలు పెడదామా?
అంత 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 దాటిపోవాలండి సార్ ఇక.
అంటే దూరం అయిపోతుంది.
అయితే సార్ అది ప్లేస్ సరిపోదు సార్. అయితే అడ్డగూడూరు మండలం దగ్గర 185 ఎకరాలు గవర్నమెంట్ స్థలం ఉన్నది సార్.
ఓకే
అయితే అది ఇండస్ట్రియల్ పార్క్ కూడా చేయాలనుకుంటున్నాం.
ఓకే,
అయితే అక్కడనే మీటింగ్ పెడితే ఇక దానికి ఒక పెద్ద మోక వస్తుంది. ఇక ఆనే అంత డయాస్ గియాస్ అన్ని ఆనే వేసుకొని బ్రహ్మాండం చేసి సార్. నేను 40,000 మంది తక్కువ కాకుండా చేసే బాధ్యత నా సార్.
సరే తిరుమలగిరిలో పెడదామా?
సరే తిరుమలగిరి పర్లేదు, మీ ఇష్టం సార్, మీరు ఏడ పెట్టినా ఆడ పెడతారు.
అంటే నేను ఏమంటే నువ్వు చూడు, నేను మీటింగ్ ఆడ కన్ఫర్మ్ చేస్తా, సీఎంతో కూడా చెప్తా.
చెప్పండి sir.
Okay.
Okay
అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేది మీ దగ్గర నుంచి mandula samuel ఆధ్వర్యంలో మొదలైంది.
okay sir, okay sir, okay okay sir, okay sir, okay sir.
okay,
Please నేను రేపు పొద్దున మార్నింగ్ వస్తా సార్ ఇంటికి.
నేను ఇప్పుడు ఢిల్లీలో ఉన్నా, రేపు వచ్చినా నేను మధ్యాహ్నం.
ఓ కదరా సార్, మీ బర్త్డే సార్ ఇవాళ?
ఏం లేదు.
ఏ చెప్పరా సార్, ఏమైంది? దండం పెట్టుకున్నావు కదా సార్.
ఓకే,
మీకు జన్మదిన శుభాకాంక్షలు సార్.
Okay right.
Right sir, నమస్కారం. Right sir.